జై మార్కండేయ. ఈరోజు శ్రీ శివభక్త మార్కండేయ స్వామి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం సుప్రభాత సేవతో మొదలై శివభక్త మార్కండేయ సేవా దేవాలయంలో సుప్రభాత సేవతో మొదలై యజ్ఞం కార్యక్రమం, అదేవిధంగా పూర్ణాహుతి ముగించుకొని ఈరోజు శోభాయాత్ర ద్వారా శ్రీ శివభక్త మార్కండేయ స్వామి ఈరోజు శోభాయాత్ర ద్వారా మరి తిరిగి మార్కండేయ దేవాలయానికి వెళ్తాకు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ, పాల్గొన్న పద్మశాలందరికీ, నేతలందరికీ, కుల బాంధవులందరికీ కూడా, పాల్గొన్న పట్టణ ప్రజలందరికీ కూడా పద్మశాలి సంఘం పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై మార్కండేయ.
ఈ రోజున భావన ఋషి వారసుడైన మార్కండేయ మహర్షి ఈ రోజు జన్మించినటువంటి రోజు. ఆయన జయంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో సిరిసిల్లాలోని మార్కండేయ స్వామి వారిని అత్యంత వైభవంగా పురవీధులలో ఊరేగించి, అలాగే ఉదయం సుప్రభాత సేవ, తర్వాత మహాయజ్ఞము, తర్వాత పూర్ణాహుతి, ఆ తదనంతరం ఈరోజు సాయంత్రం స్వామివారి యొక్క శోభాయాత్రను పురవీధుల గుండా అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క పుర ప్రముఖులకు, పద్మశాలి నాయకులకు, పద్మశాలిలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో పద్మశాలీలందరికీ కూడా ఐక్యంగా ఉండి ఎలాంటి కష్ట నష్టాలు రాకుండా మంచి జీవనం కొనసాగించే విధంగా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
జై
స్వామి జయంతి సందర్భంగా సిరిసిల్ల మార్కండేయ దేవస్థానంలో సిరిసిల్ల పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా యజ్ఞం నిర్వహించి ఈరోజు ఆ మార్కండేయ మహర్షిని ఈ యొక్క సిరిసిల్ల పురవీధుల్లో అత్యంత వైభవంగా పద్మశాలి సోదరులు, నేతన్న సోదరులు, సిరిసిల్ల ప్రజలందరి ఆధ్వర్యంలో ఈ రోజు అత్యంత వైభవంగా ఈ అంగరంగ వైభవంగా ఈ రథయాత్ర జరుగుతూ ఉన్నది. దీనికి సహకరించినటువంటి పద్మశాలి సోదరులకు, ప్రజలందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి పద్మశాలి నేతన్నలకు, పద్మశాలి కుల బాంధవులకు, సిరిసిల్ల ప్రజలందరూ కూడా మార్కండేయ జయంతి సందర్భంగా శుభాభివందనాలు.